హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందూ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ వివాహ పొంతన చేస్తుంటాం మనం. ఆ వివాహ పొంతనప్పుడు మనం బాగా పరిశీలించాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయములు స్త్రీ జాతకంలో, పురుష జాతకంలో రెండిట్లో అన్నమాట. దీన్ని కళత్ర భావము అంటాం అన్నమాట. ఏడవ భావాన్ని సప్తమ భావము, కళత్ర భావము, రహస్యాంగ స్థానం అంటాం. ఒక స్త్రీ పురుషులు ఎలా హ్యాపీగా ఉంటారా లేదా అనేటువంటిది తెలియజెప్పే స్థానం. రవి సూర్యుడు అనే గ్రహం ఏడో ఇంట్లో ఉండేటైతే భార్య హ్యాపీనెస్ అనేటువంటిది ఉండదు. కొద్దిగా ఆరోగ్య సంబంధంగా కూడా కొద్దిగా ఉపద్రవాలు అంటూ ఉంటాయి. మనస్సు చంచలంగా ఉంటుంది. వ్యాపారం మూలకంగా స్వల్ప లాభం అనేటటువంటిది వచ్చినా కూడా ఇతరుల గుణాల ఎడ కొద్దిగా అసూయ అనేటటువంటిది ఉంటుంది అన్నమాట. చంద్రలగ్నం, చంద్రగ్రహం ఏడవ ఇంట ఉన్న భార్యా సౌఖ్యము, వ్యాపారం వలన కానీ దూరయాత్ర వలన కానీ ధనలాభం కలుగును. ఇది శుద్ధపక్ష చంద్రునికి ఈ ఫలితం చెప్పాలి. అమావాస్య చంద్రుడు ఏడవ ఇంట ఉండేటైతే స్త్రీజనులంటే ఆసక్తి, ధనము వారి కొరకు ఖర్చు చేయుట, ఇతరుల ధనాన్ని మోసగించుట, శత్రువుల వలన దుఃఖము కలుగును. కుజగ్రహం ఏడవ ఇంట్లో ఉండేటట్టయితే పెళ్లి కొరకు, వ్యాపారం కొరకు కొద్దిగా కష్టపడాలి, యాత్ర చేయాల్సిన పరిస్థితి వస్తుంది అన్నమాట. శత్రువులను ఎదుర్కొంటారు, లేక సంతానం సంబంధంగా కూడా కాంప్లికేషన్స్ చూస్తారు. స్త్రీ జాతకంలో ఇట్లా కుజుడు కొద్దిగా భర్త సంబంధంగా కొద్దిగా కష్టము, పురుష జాతకమైనా సరే భార్య సంబంధంగా కొద్దిగా కాంప్లికేషన్స్ ఉంటాయి. బలహీన పడితే కుజుడు ఇంకొంచెం ఆ దోషం ఎక్కువ అనమాట. మకర లగ్నమై ఏడో ఇంట్లో కుజుడు నీచిపట్టిన, మీన లగ్నమై శుక్రుడు ఏడో ఇంట్లో నీచిపడ్డా ఆ దోషం ఎక్కువ. ఇప్పుడు కుజుడు గురించి చెప్పాం కాబట్టి అది ఓన్లీ మకర లగ్నానికి వర్తిస్తుంది. ఆ కుజుడు శత్రుక్షేత్రాల్లో పాపగ్రహాల్లో ఉన్నప్పుడు కూడా కొద్దిగా బ్యాడ్ ఉంటా ఉంటుంది అనమాట. మేష లగ్నమై ఏడింట కుజుడు ఉన్న తుల్లో కొద్దిగా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. బుధుడు మౌఢ్యం లేకుండా ఏడవ ఇంట ఉన్న సంభోగ కాలమందు స్త్రీలకు సంతోషము కలగజేయును. కానీ శుక్లం అంటే స్పెరం అల్పమే, అంటే తక్కువగా వస్తుంది అన్నమాట.
మంచి శరీర తేజస్సు, బహుధనము కలగజేయును. అంటే మౌఢ్యం లేనటువంటి బుధుడు ఏడో ఇంట్లో ఉంటే, మౌఢ్య బుధుడు కనుక ఏడో ఇంట్లో ఉండేటైతే ఇప్పుడు చెప్పిన వాటికి విపరీతం అనమాట. అంటే సంభోగ కాలంలో స్త్రీలు డిస్సాటిస్ఫాక్షన్ చేయటం అంటూ ఉంటుంది. అన్ని విషయాలు కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఉంటాయి. అందువల్ల మౌఢ్యమే రవిబుధులకి ఏడో ఇంట్లో ఉండకూడదు. గురువు ఏడవ ఇంట ఉన్న మంచి బుద్ధిశక్తి, ఐశ్వర్యం కలుగును. కానీ స్త్రీజనులకు ప్రీతి తక్కువగా ఉండను. వంశాన్ని నిలబెట్టే పుత్రుడు కలుగును. కామదేవునికి సమాన సౌందర్యము, అందువలన కొద్దిగా గర్వం కొద్దిగా ఉంటుంది అన్నమాట. శుక్రుడు ఏడవ ఇంట ఉండేటైతే సౌందర్యం గల భార్య దొరుకును. శ్రేష్ఠుడైన పుత్రుడు కూడా కలుగును. రత్యక్రీడ యందు అధికమైనటువంటి ఆసక్తి ఉండును. విదేశవాసం కూడా కలుగును. శని ఏడవ ఇంట ఉండేటైతే భార్య కానీ బహుధనము కానీ ఉండదు. ధనమున్నను అది ఎక్కువ కాలం నిలవుండదు. మనస్సుకు వ్యాకులత, భార్యాభర్తలకు రోగ సంబంధమైనటువంటి విషయాల్లో ప్రాబ్లమ్స్, ఎక్కువ సంపాదించాలని కోరిక ఉంటుంది. ఒక్కోసారి బీజాకృతి కలిగినటువంటి కొద్దిగా వృషబల అంటే బీజం తక్కువగా ఉండేటటువంటి ఆ పురుషుడు దొరకటానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. పురుషాకృతి కలిగినటువంటి బీజబల బలహీనుడు, పురుషాకృతి ఆకారం పురుషుడిగా ఉంటుంది, ఆ బీజబలం తక్కువగా ఉంటుంది అన్నమాట. కేతు ఏడవ ఇంట్లో ఉండేటట్టయితే మార్గ మధ్యమందు సందేహాలు కలిగి వెనక్కి వస్తుంటారు. ధన నష్టం కూడా కలుగుతూ ఉంటుంది. కళత్రమూలకంగా రోగాదరిష్టాలు అనేటటువంటివి వస్తాయి. వాతరోగ పీడలు, బాగా డబ్బులు ఖర్చు చేయాల్సినటువంటి సిచ్యువేషను. కానీ కేతు సప్తమ భాగమైన వృశ్చిక రాశిలో ఉన్న ఎడల ఎల్లప్పుడూ ధనలాభం కలుగును. పాపగ్రహములు సప్తమ భావమునుట సప్తమం పాపరాశి అయిన మూత్రకృత్య రోగములు, కిడ్నీ స్టోన్స్ అన్నమాట. సంభోగ కాలమందు శారీరక పీడ, కొట్టుకోవటం, హింసారతి, కళ్ళమడి నీళ్ళు వస్తుంటే అప్పుడు లైఫ్ పార్ట్నర్ సెక్స్ యాక్ట్లో ఆనందపడుతుంటాడు అనమాట. హింస రాక్షస రతి అని కూడా అంటారు అనమాట. ఏడో ఇంట్లో పాపగ్రహం అంటే రాహు కానీ శని కానీ కుజుడు కానీ రవి కానీ, రాహు ఎక్కువ ప్రభావం ఉంటుంది అన్నమాట. ఏడవ ఇంట గ్రహము, ఐదవ స్థానాన్ని చూచు గ్రహము, ఐదవ స్థానాధిపతి గురువు, వీరి దశాభుక్తి కాలమందు పుత్రలాభం కలుగును.
ఏడవ ఇంట లేక చుచ్చున్న గ్రహదశ కాలం, భుక్తి కాలం, శుక్రదశ, శుక్రభుక్తి, చంద్రదశ, చంద్రభుక్తి కాలమందు, సప్తమాధిపతి దశ భుక్తి కాలమందు వివాహం జరగడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి. లగ్నాధిపతి సప్తమాధిపతి ఉన్న రాశిలో గురువు సంచరించేటట్టయితే ఆ కాలంలో కొద్దిగా వివాహం జరగడానికి అవకాశం ఉంది. లగ్నాధిపతి సప్తమాధిపతి ఉన్న రాశిలో గురువు సంచరించేటట్టయితే గోచారరీత్యా అప్పుడు వివాహం జరగడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. సప్తమాధిపతి, లగ్నమాధిపతి, పంచమాధిపతి ఉన్న రాశిలోకి గురువు సంచరించేటప్పుడు కూడా వివాహాలు జరగడానికి అవకాశాలు అనేవి ఉన్నాయన్నమాట. ఇంకా ఈ వివాహ సంబంధంగా ముఖ్యమైనటువంటి విషయాలు, శనివారము విధియ ఆశ్లేష అనేది కలిసినప్పుడు ఆ స్త్రీకి దోషం ఉంటుంది అన్నమాట. దోషం ఉన్న స్త్రీల గురించి చెప్తున్నాను. మంగళవారం సప్తమి శతభిషం కలవకూడదు పుట్టేటప్పుడు. ఆదివారం ద్వాదశి కృత్తికా నక్షత్రాలు కూడా కలవకూడదు. ఆ జన్మించిన ఆ స్త్రీకి వివాహ విషయాల్లో కొద్దిగా కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఆదివారం ద్వాదశి శతభిషం కూడా కలవకూడదు. మంగళవారం సప్తమి విశాఖ నక్షత్రం కూడా కలవకూడదు. శనివారం విధియ ఆశ్లేష జన్మించినటువంటి స్త్రీ కూడా వివాహ జీవిత సమస్యలు ఎక్కువగా చూస్తుంది. ఆదివారం భరణి, సోమవారం చిత్త, మంగళవారం ఉత్తరాషాఢ, బుధవారం ధనిష్ట, గురువారం జ్యేష్ఠ, శుక్రవారం పూర్వాషాఢ, శనివారం రేవతి కలిసి జన్మించిన స్త్రీ కూడా భర్త విషయాల్లో, వివాహ విషయాల్లో బాగా పరిశీలించి వివాహం చేసుకోవాలి. అది దోషం అన్నమాట. దోష పరిహారార్థం కనుక ఏదన్నా కొద్దిగా గురు సంబంధం ఉండి కొద్దిగా అప్పుడు తప్పించడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి, లేదా శాంతి చేసుకోవాలన్నమాట. కనుక ఈ దోషాలు ఉన్నటువంటి స్త్రీని వివాహం ఆడరాదు. వివాహం చేసిన కొద్దిగా భర్త కష్టం, ధన నష్టం, కుల నష్టం మొదలైన సంబంధించడానికి అవకాశం ఉన్నాయి. ఇది ఇప్పుడు శనివారం ఇది ఆశ్లేష ఇప్పుడు చెప్పినటువంటి ఏవైతే మీరు విన్నారో అవి. ఈ పై తెలిపిన దోషకాలమందు జన్మించిన పురుషులను కూడా మనం ఛేదించాలి. అలాంటి వారికి ఏ స్త్రీతోనైనా వివాహం చేయరాదు. కానీ పురుషుల కన్నా స్త్రీలకు ఎక్కువ దోషం ఉంటుందని చెప్పి ఋషీశ్వరులు చెప్పారు. ఈ ఇద్దరు జాతకాల్లో ఒకే దోషం ఉండేటైతే దోషం దోషం కొట్టివేయను అని చెప్పని అప్పుడు వాళ్ళిద్దరూ కొద్దిగా కలిసి ఉండడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. అయినను బలవంతుడు ఇష్టభావాధిపతి అయినటువంటి గురువు యోగమో దృష్ట్యో లగ్నానికో చంద్రునికో కలిగిన ఈ దోషం తగ్గును. ఒకవేళ దోషాలు ఉండేటట్టయితే, ఇప్పుడు నేను చెప్పినటువంటి దోషాలు ఉండేటట్టయితే సావిత్రి వ్రతము అనేటువంటి చేయాలి, నక్షత్ర శాంతి హోమం అనేటువంటిది చేయాలి. అప్పుడు ఆ దోషం అనేటువంటి తగ్గటానికి శాంతి లభించునని మహర్షులు తెలిపారన్నమాట. స్త్రీ జాతకంలో చంద్రునికి ఏడవ ఇంట కుజ, రాహు, రవి, శని గ్రహములున్న చంద్రునికి ఏడింట, చంద్రలగ్నాది ఏడింట కుజుడున్నా, రాహు ఉన్నా, రవి ఉన్నా, శని ఉన్నా, లేక లగ్నానికి 6, 7, 8లో ఈ గ్రహాలున్నా అప్పుడు ఆ స్త్రీకి ఈ భర్త సంబంధంగా అపాయ లక్షణాలు అనేటటువంటి కొద్దిగా ఎక్కువగా ఉంటుంటాయి అన్నమాట. లగ్నాధిపతి కానీ సప్తమాధిపతి కానీ పాపవర్గమందు ఉండుట, ఏడవ ఇంట లగ్నమందు పాపగ్రహం ఉండుట ఆ స్త్రీ కొద్దిగా ఈ కుటుంబాన్ని కొద్దిగా ఉపేక్షించటం, పట్టించుకోకపోవటం అనేటటువంటిది సాధారణంగా జరుగుతుంటే, తొందరగా పిల్లలు పుడితే ఆ పిల్లల జాతక చక్రం బాగుందనుకోండి, కొంత కవరప్ అయిపోద్ది. లగ్నాధిపతి చంద్రుడు పాపగ్రహముల మధ్య ఉండి శుభగ్రహముల యోగ దృష్టి లేనిడల ఆ స్త్రీ కొద్దిగా జాగ్రత్తగా పెంచాలి. కొద్దిగా ఆ అమ్మాయి యాక్షన్స్, మూమెంట్స్ ఇవన్నీ కొద్దిగా పుట్టింటిని మెట్టింటిని కొద్దిగా దూషింపజేయను. కుజగ్రహ రాశులైన మేష వృశ్చికములందు రాహు పాపగ్రహయుక్తుడైన ఆ స్త్రీకి భర్త సౌఖ్యం తక్కువ. కర్కాటక రాశి అయిన సప్తమ భావమందు కుజుడు రవితో కలిసి ఉన్న ఆ స్త్రీ కొద్దిగా భార్యాభర్తల అన్యోన్యత అనేటటువంటి సక్రమంగా ఉండదు. అది రెండో వివాహం జరగడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఎక్కువగా కనపడుతుంటాయి అన్నమాట. చంద్రలగ్నానికి 4లో కానీ, 8లో కానీ, 12లో కానీ, 7లో కానీ కుజుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న ఆ జాతకుడు కూడా, ఆ జాతకురాలు కూడా భార్యాభర్తల విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు అనేటటువంటివి ఉంటాయి. భర్త మెతకోడైతే కొంత జీవితం అడ్జస్ట్ అవడానికి అవకాశాలు అంటూ ఉంటాయి, ఆ అమ్మాయి చేసినటువంటి యాక్షన్స్ సర్దుకునేటట్టయితే. జనన కాలమందు కుజుడు శుక్రుడు పరస్పర అంశకమైన ఎడల ఆ స్త్రీ కొద్దిగా గుణగణాల్లో తేడాలంటూ ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానికి కొద్దిగా భక్తిభావం పెంచి కొద్దిగా శాంతి చేసుకోవాలన్నమాట. కొద్దిగా భక్తిభావం పెరగాలి. విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, హనుమాన్ చాలీసా ఇవి చదువుకుంటా ఉండి వారానికి ఒకసారి గుడికి వెళ్తూ ఉంటే ఆ దోషాలు తగ్గుతూ ఉంటాయి. చంద్రలగ్నానికి 7వ ఇంటిలో పాపగ్రహం బలహీనుడై ఉన్న ఆ జాతకురాలకి కూడా భర్త సుఖం అనేది తక్కువగా ఉంటుంది. లగ్నాతి ఏడింట శుక్రచంద్ర కుజులు కలిసిన ఎడల ఆ జాతకురాలు భర్త అనుమతితో తప్పు చేయడానికి అది ఇష్టపడుతుంది. ఇది ధర్మరాజు జాతక చక్రంలో ఉంది. ఆయన ధన సింహలగ్నం, శుక్ర కుజ చంద్రులు ఏడో ఇంట్లో ఉన్నారు. భర్త అనుమతితో అంటే అందరు కలిసే వాడు వివాహం చేసుకున్నారు కాబట్టి అక్కడ పాయింట్ అందరూ తెలిసిందే. లగ్నమందు ఏడవ ఇంట పాపగ్రహాలు ఉన్నట్టయితే వివాహానంతరం 7వ సంవత్సరంలో ఆ భార్యాభర్తల విషయాల్లో కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటువంటివి వస్తాయి. ఇదే యోగమందు చంద్రుడు 6, 8లో ఉన్న 8వ సంవత్సరంలో కూడా ఈ భర్తకి కొద్దిగా కాంప్లికేషన్స్ రావడానికి అవకాశాలు అనేటువంటి ఉంటాయి. ఏ ఒక్క బాలిక జన్మ లగ్నానికి సప్తమాధిపతి అష్టమందు, అష్టమాధిపతి సప్తమందు ఉన్న యెడల, పాపగ్రహముల యోగ దృష్టి కలిగిన యెడల ఆ బాలికకు కొద్దిగా ఎక్కువగా సమస్య రావడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ప్రయాణ ఆటంకాలు కానీ అపాయాలు కానీ అట్లా. శని 8వ ఇంట ఉన్న ఆ స్త్రీ రోగగ్రస్తుని భార్య అయి తీరును. బట్ ఆ శని సొంత ఇల్లు అయ్యేటట్టయితే కొంచెం మంచి చెప్పారు. రవి 8వ ఇంట ఉన్న వ్యాకులత, రాహు 8వ ఇంట ఉన్న ఆ స్త్రీ భర్త గుణగణాలు అనేటటువంటిది సక్రమంగా ఉండవు అనమాట. పై తెలిపిన లక్షణాలు కొద్దిగా స్త్రీకి కొద్దిగా కష్టం నష్టం కలగజేసేటటువంటివే చెప్పారు. అందువల్ల వివాహకాలం పొంతన యందు కన్యను స్వీకరించే కాలంలో ఇవన్నీ పరిశీలన చేసుకోవాలన్నమాట. లగ్నమందు రాహు శుభగ్రహ దృష్టి యోగం లేకుండా ఉన్న యెడల ఆ జాతకుని ఇంటిలో కొద్దిగా గయ్యాళి స్త్రీలు అనేటటువంటి వాళ్ళు ఉంటారు, పోట్లాడేటటువంటి స్వభావన స్త్రీలు ఉంటారు. లగ్నంలో రాహు ఉండి శుభగ్రహ దృష్టి లేకపోతే. చంద్రశనులు ఏదైనా ఒక రాశిలో శుభగ్రహ యోగ దృష్టిలు లేకుండా ఉన్నడల ఆ జాతకుడు తక్కువ కులస్తురాల్ని ప్రేమించును, కానీ ఆ స్త్రీ ప్రేమ ఇతనిపై దొరకటం కష్టం. 8, 10వ ఇంట శని ఉన్న ధన నష్టం కలుగును. ఆ జాతకుడు సెలెక్ట్ చేసేటప్పుడు ఆ స్త్రీలని కొద్దిగా వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసేటువంటి స్త్రీలు అంత గొప్పవాడు కాదు. 8, 10వ ఇంట శని ఉంటే వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసేటువంటి స్త్రీలు గొప్పవాళ్ళు కాదు. మహత్యము గలవారిని నిందించుట, దేవపూజలు చేయకుండుట, పనివారిని కష్టపెట్టుట, శిశువులను చంపుట మొదలగునవి చేయు స్త్రీలు కొద్దిగా పిల్లలు పుట్టకపోవటం కానీ, భర్తను వదిలేసేసేయటం కానీ, దాంపత్య సుఖం లేని వారే తీరుతారని కైలాసపతి అయిన పరమశివుడు చెప్పి ఉన్నారు. పురుష జాతకమందు ద్వితీయమందు కుజుడున్న భర్తనాశము లేక సంతాన విషయాల్లో కొద్దిగా ఆలస్యం. బట్ ఆ కుజుడు సొంతింట్లో ఉండేటట్టయితే అది దోషకారి కాదు.
స్త్రీ జాతకంలో 7వ ఇంట కుజుడున్న సంతాన నాశం కానీ భర్త కష్టం కానీ కలుగును. ఆ కుజుడు ఓన్ హౌస్లో ఉండేటైతే దాన్ని రుచిక యోగం అంటాం కాబట్టి ఆ భర్తకు ఒక బలం అంటూ ఉంటుంది. రోగపీడలు కూడా ఉంటాయి, గర్భ నష్టం కూడా ఉంటుంది. ఇవి కలగనేడల జాతకురాలికి కూడా కొద్దిగా అపాయాలు జరగడానికి అవకాశం ఉంది. కనుక 7, ఆ 8, ఆ 2, 2 7 మారక స్థానాలు కాబట్టి అక్కడ కుజుడికి దోషం ఎక్కువగా చెప్పారనమాట. అయినా కూడా ఓన్ హౌస్లో ఉండి శుభగ్రహాలు చూస్తుంటే జరగవు. స్త్రీ జాతకం మందు 8వ ఇంట కుజుడున్న భర్త కష్టము, సంతాన నష్టము కలుగును. ఈ రెండు జరగడంలా జాతకురాలకి కొద్దిగా ఆపద సూచనలు అనేటువంటిది చెప్పారు. స్త్రీ జాతకం ముందు 12వ ఇంటిలో కుజుడున్న కొద్దిగా భార్యాభర్తల విషయాల్లో కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటటువంటి ఉంటాయి. లేదనేటైతే సంతాన సంబంధంగా కష్టం అనేటటువంటిది, కొద్దిగా అపాయ లక్షణాలు అనేటటువంటి ఉంటాయి. కాబట్టి కొద్దిగా శాంతి చేసుకుంటూ ఉండాలన్నమాట వివాహం జరిగిన తర్వాత. లగ్నానికి 2, 4, 7, 8, 12 భావాలు తప్ప వేరే ఎచ్చటైనను కుజుడున్న ఎడల సంతాన వర్ధనం, భాగ్యవర్ధనం కలుగును. శుక్రునికి 8 కుజుడున్న ఆ స్త్రీ కొద్దిగా జాగ్రత్తగా పెంచాలి. అడుగడుగున కొద్దిగా అబార్షన్ జరగడానికి కూడా అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. శుక్రుడికి 8 కుజుడున్న ఒక్కోసారి గర్భం అప్పుడు కూడా, డెలివరీ అప్పుడు కూడా కొద్దిగా అపాయాలు జరగడానికి అవకాశం ఉంది, ఆపరేషన్స్ అంటే అట్లా. శుక్రునికి 4 కుజుడున్న ఆ శిశువులు పుట్టినటువంటి వాళ్ళకి కొద్దిగా అపాయాలు జరుగుతుంటాయి కాబట్టి శ్రద్ధ ఎక్కువ తీసుకోవాలి డెలివరీ టైంలో. డెలివరీ టైం కాదు, పెంచేటప్పుడు గర్భం వచ్చిన దగ్గర నుంచి పెద్ద దాకా డెలివరీ అయ్యేదాకా జాగ్రత్తగా పెంచాలి. శుక్రుడు 4 కుజుడు ఉండేటైతే అట్లా సంభవించినడలా ఒకటి జాగ్రత్తగా పెంచుకుంటూ వచ్చాము. అప్పుడు కొద్దిగా భర్తకి కానీ కొద్దిగా అపాయం అనేది ఉంటుంది, కొద్దిగా గర్భంతో కూడా కొద్దిగా కాంప్లికేషన్ ఉంటాయి. కాబట్టి దీనికి శాంతి చేయాలి. శుక్రుడికి 4 ఉన్న కుజుడికి కొద్దిగా ఎక్కువ శాంతి చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజా విధానం కానీ కొద్దిగా ఆశీస్సులు తీసుకుని పెడితే కొద్దిగా బయటపడటానికి అవకాశాలు అనేటటువంటి ఉంటాయి. కుజగ్రహానికి సంబంధంగా కొద్దిగా దోష పరిహారం చేయాలి. శుక్రుడికి 4 కుజుడు ఉంటే. శుక్రుడికి 4 రవి ఉన్న ఎడల కొద్దిగా గర్భనాశము అంటే అబార్షన్ కానీ, కొద్దిగా భర్తతో కీచులాట్లు కానీ ఉంటాయి. ఆ రవికి శాంతి చేసేటట్టయితే జరగవు. రవి గ్రహానికి శాంతి జరిపిన ఎడల పాపఫలం ఉండదు. శుక్రుడు 4 రవి అనేది మనకి అసంభవం రావటం, ఎప్పుడో యుగాంతరాల్లో ఎప్పుడన్నా వస్తే వచ్చి ఉండొచ్చు కానీ ఋషీశ్వరులు చెప్పారు. శుక్రుడికి 4 శని ఉన్న భార్యాభర్తలు ఎల్లప్పుడూ పోట్లాడుకుంటారు. వాగ్వివాదాలు అనేటటువంటి 4-5 సంవత్సరాలు ఉంటాయి. ఇవి జరగకపోయేటట్టయితే కొద్దిగా అపాయ సూచనలు కూడా అన్నమాట ఇద్దరికి. శుక్రునికి 4 రాహు ఉన్న ఆ స్త్రీ సంతానం కొద్దిగా కష్టం, ఎల్లప్పుడూ భర్తతో కొద్దిగా డిఫరెన్సెస్ అనేటటువంటివి ఉంటాయి. కొద్దిగా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మాట కొద్దిగా ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి. శుక్రుడికి 4 కేతు ఉన్న గర్భ నష్టం కానీ, భర్తకు అపాయం కానీ, జాతకురాలికి కొద్దిగా మంచిది కాదు. సంతానం అనేటటువంటిది కూడా కొద్దిగా జాగ్రత్తగా డెలివరీ తీసుకోవాలి. డెలివరీ అయిన తర్వాత కూడా ఆ పాపని కొద్దిగా దోషాలు అనేటటువంటి శాంతి చేసుకుంటూ జాగ్రత్తగా పెంచాలి. శుక్రునికి 4 గంటల గుళికుడు ఉన్న యెడల అది కూడా భర్తకు మంచిది కాదు కాబట్టి కొద్దిగా సంతానానికి కూడా మంచిది కాదని చెప్పారు. శాంతి హోమాదులు చేసేటట్టయితే ఆ సంతానాన్ని కలగదు. శుక్రునికి 8 ఉన్నటువంటి శుక్రుని 8 శని ఉన్నా ఆ స్త్రీకి కూడా పిల్లలు పుడతామని అంటే తొందరగా పుట్టేలాగా చూసుకోవాలన్నమాట. శనిగ్రహానికి శాంతి చేసేటట్టయితే సంతానం కలగడానికి అవకాశం ఉంది. శుక్రునికి 8 ఉన్న శనికి హ్యాపీగా కూడా ఉంటారు. శుక్రునికి 8 రాహు ఉన్న ఆ జాతకురాలకు కూడా ఈ సంతాన సంబంధంగా, భర్త సంబంధంగా కొద్దిగా డిస్టర్బెన్సెస్ అనేటువంటి ఇస్తూ ఉంటాయి. ఆ ప్రసవించేటప్పుడు కూడా కొద్దిగా ఆ భర్తకు కానీ పాపకు కానీ కొద్దిగా కాంప్లికేషన్స్ రావడానికి అవకాశాలు అంటూ ఉంటాయి. అది ఆడపిల్ల అయ్యేటట్టయితే ఆ పుట్టిన ఆడపిల్లకి ఆయుర్బలం బాగా పెరుగుద్ది, ఆ అమ్మాయికి అభివృద్ధి అని చెప్పారనమాట. శుక్రుడికి 8 రాహు ఉంటే, శుక్రుడికి 8 కేతు ఉన్న కొద్దిగా అబార్షన్ కానీ సంతాన కష్టం కానీ ఆ శిశువు ఆడపిల్ల అయ్యేటట్టయితే కొద్దిగా ఆ పాప ఆ జాతచక్రం కూడా ఎక్కువ పరిశీలన చేసుకొని శాంతికాండాలు జరుపుకోవాలి. శుక్రునికి 8 గుళికుడున్న ఆ స్త్రీ సంతాన విషయాల్లో ఎక్కువ శ్రద్ధ వహించాలి. గుణగణాల విషయాల్లో కూడా లోటుపాట్లు లేకుండా భక్తి భావం అనేది పెంచేలాగా పెంచాలి చిన్నప్పటి నుంచి. ఈ గుళికునికి గ్రహశాంతి చేసినలా కొద్ది దోషం తొలగి సంతాన లాభం కలుగులని ఋషీశ్వరులు చెప్పారు. లగ్నమందు చంద్రలగ్నమందు 7వ ఇంట పాపగ్రహములున్న వారికి పూర్ణ పాపత్వం లెక్కించవలను. ఆ స్త్రీకి సంతాన సంబంధంగానే ఆ భర్త తండ్రికి ఆ జాతకురాలికి రోగపీడ కానీ ఉండును. చంద్ర అష్టం మందు పాపగ్రహములు ఉన్న యెడల అప్పుడు కూడా సంతాన సంబంధించిన విషయాలు, డబ్బులు సంబంధించిన విషయాలు, భర్త సంబంధించిన విషయాలు ఎక్కువ జాగ్రత్త వహించాలి. స్త్రీ జాతకమందు లగ్నమందు అష్టమందు పాపగ్రహములు ఉండేటైతే ఆ భర్తకి ఆ భాగ్యానికి ప్రెస్టేజ్కి హాని జరగడానికి అవకాశాలు ఉన్నాయన్నారు. లగ్నమందు అష్టమందు పాపగ్రహాలు ఉంటాయి. చంద్రలగ్నమందు పాపగ్రహములైన రవి, శని, కుజ, రాహు, కేతు, గుళికుడున్న ఆ భర్త సంబంధించిన విషయాల్లో కొద్దిగా రిస్క్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. వివాహం తదుపరి కుటుంబానికి అభివృద్ధి అనేది కొద్దిగా తగ్గుదల ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరిని ఉంటే వాళ్ళ కొద్దిగా అరిష్టాలు జరగడానికి అవకాశం ఉంది. అంటే చంద్రుడితో అన్ని గ్రహాలు కలిస్తే. పాపగ్రహంలో ఉన్న రాశి యందు రవి ఉచ్చస్థుడైన యెడల ఆ పాపత్వం తగ్గును. ఇప్పుడు 7వ ఇంట్లో తులా లగ్నం, రవి, శని, ఈ కుజ, ఈ రాహు ఇవన్నీ కలిశారు. రవి ఉచ్చబడి ఉన్నాడు, అందువల్ల ఇది దోషం కాదు. శని నీచపడ్డా కూడా దోషం కాదనమాట. ఇటువంటి జాతకాలు చూసాం, బాగానే ఉన్నారు.
ఒక పాపగ్రహంతో కలిసి రాహు ఉచ్చరాశి నడల తమిళ అభిప్రాయ ప్రకారంగా వృశ్చికం రాహువునికి ఉచ్చరాశి, భార్యాభర్తల మనప్రయాస ఉండును. అయినను సంతానము మంచి గుణవంతులు, ధనధాన్య వర్ధన, ఐశ్వర్యం కలుగును. రాహు వృశ్చిక రాశి యందు ఉన్న ఒక పాపగ్రహంతో కలిసి రాహు వృశ్చికమందున్న అది మంచిగా చెప్పారు. రవి శని రాహుకేతు గ్రహములు గుడికునితో స్వక్షేత్రమందు ఉచ్చయందో ఉన్నడల పాపత్వం తగ్గును. రవి శని రాహుకేతు గ్రహములు గుడికుండితో స్వక్షేత్రమందో ఉచ్చయందో ఉన్నడల పాపత్వం తగ్గును, సంతానము కలుగును. శుక్రునికి 4, 8 వెంట కుజుడు శనితో రాహుతో కేతుతో కలిసినడల అది అరపాపత్వం లెక్కించాలి. రవి శని రాహు కేతు గుళికుడు లగ్నమందు శుభగ్రహంతో కలిసినడల పాపత్వం తగ్గును, ధనధాన్య అభివృద్ధి, ఐశ్వర్యవర్ధన కలుగును. పంచమాధిపతి 7వ ఇంట ఉన్న పూర్తి పాపిగా లెక్కించవలను. సప్తమాధిపతి పంచమం, పంచమాధిపతి సప్తమం దోషమే. ఇది రెండు పరివర్తన యోగం అనుకుంటాము. బుద్ధి వెళ్ళి సప్తమం భార్యాస్థానంలో ఉంది, భార్యాగ్రహం వచ్చి బుద్ధి స్థానం ఉంది కాబట్టి వివాహం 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 అని ఆలోచించటం, వివాహం తర్వాత పెళ్ళి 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 అని ఆలోచించటం, పెళ్ళైన తర్వాత మళ్ళీ ఒకళ్ళ గురించి ఆలోచించటం, ఇట్లా ఇది దోషం కింద చెప్పారన్నమాట. అది ఐశ్వర్య హాని, రోగపీడ కూడా కలుగును. లగ్నానికి సప్తమాధిపతి 5వ ఇంట ఉన్న పూర్ణపాపిగా లెక్కించవలను. భార్యకు గర్భ సంబంధంగా ప్రాబ్లమ్స్, అభిచార పీడ, మనశ్చాంచల్యము అనుభవించును. సంతానం ఐశ్వర్యం మధ్యమంగా ఉండును. చంద్రుడున్న రాశికి పంచమాధిపతి 7వ ఇంట ఉన్న పూర్ణపాపిగా లెక్కించవలను. లగ్నం నుంచి ఐదో అధిపతి 7లో ఉన్న, ఏడో అధిపతి 7లో ఉన్న, చంద్రలగ్నాత్ ఐదో అధిపతి 7లో ఉన్న, ఏడో అధిపతి 5లో ఉన్న ఈ దోషం కింద చెప్పారన్నమాట. ఇలాంటి గ్రహస్థితి ఉన్న స్త్రీ ఇది భాగ్యహీనురాలు, సంతానం అప్పుడు కొద్దిగా జాగ్రత్తలు శ్రద్ధ ఎక్కువ తీసుకోవాలని చెప్పారు. చంద్రలగ్నాత్ సప్తమాధిపతి 5వ ఇంట ఉన్న పూర్ణపాపిగా లెక్కించవలను. స్త్రీకి గర్భ నష్టం, ప్రసవించిన కొద్దిగా స్తన్యం ఉండదు, అంటే పాలు ఉండవు అని చెప్పారు. స్త్రీ జాతకం ముందు పాపత్వం తక్కువ నెడల భాగ్యవర్ధనం, సుఖం, సంతాన సౌఖ్యం, వాహన లాభం, భర్తృ సౌఖ్యం మొదలగు శుభములు అనుభవించును. పురుష జాతకంలో పాపత్వం ఎక్కువగాను స్త్రీ జాతకంలో పాపత్వం తక్కువగా ఉన్న ఆయుర్వర్ధనం, ఐశ్వర్యం, గృహ సౌఖ్యం, వాహన లాభం, దుఃఖ నివృత్తి కలుగును. పురుష జాతకం ముందు స్త్రీ జాతకం కన్నా పాపత్వం తగ్గిన ఎడల, అంటే స్త్రీ జాతకంలో ఎక్కువ, స్త్రీకి ఎక్కువ ఉండి పురుషుడు తక్కువ ఉంటే భర్తకు రోగాది పీడలు, ఉపద్రవాలు, జనుల సహాయం లేకుండా ఇటువంటి చెప్పారన్నమాట. అంటే దోషం అనేది పురుషుడు స్త్రీలలో కొద్దిగా ఈ పాపత్వం అనేది కొద్దిగా పురుష జాతకంలో ఎక్కువ ఉండి స్త్రీ జాతకంలో తక్కువ ఉంటే మంచి చెప్పారు. కనుక పురుష జాతకంలోనే దోషాలు ఎక్కువ అనేటటువంటిది ఉంటే ఓ ప్లస్ పాయింట్ అవుతుంది అన్నమాట. స్త్రీ జాతకంలో ఎక్కువ ఉండేటట్టయితే భర్తకి రోగాది పీడలు, కాంప్లికేషన్స్ అనేటటువంటి ఉంటాయి. ఇది వివాహ కాలంలో, వివాహ పొంతన టైంలో తప్పకుండా చూస్తే మనం న్యాయం చేసిన అవుతాం. మంగళమా శుభం భూయాత్.